తుర్కయంజాల్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కొత్త కురుమ మంగమ్మ వారి కుమారుడు యశ్వంత్ వివాహం ఈ నెల ఇరవై మూడున జరగనుంది. ఈ సందర్భంగా కొత్త కురుమ శివకుమార్ మంగమ్మ దంపతులు మున్సిపాలిటీలోని పారిశుద్ధ కార్మికులకు ఆహ్వాన పత్రికతో పాటు కొత్త దుస్తులను అందజేసి ఆహ్వానించారు.
కాంగ్రెస్ నాయకులందరూ, సీనియర్లందరూ కూడా పాదయాత్ర కార్యక్రమంలో పాల్గొనాలి. అభిషేకన పాదయాత్రలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.
నమస్కారం. నేను కొత్త కురుమ మంగమ్మ శివకుమార్, తుర్కయంజాల్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, కౌన్సిలర్, మాజీ సర్పంచ్. ఈ నెల ఇరవై మూడో తారీఖు మా బాబుది పెళ్ళి ఉంది కాబట్టి ఎవరికైనా మంచి పని చేసే వాళ్ళు అంటే పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు వాళ్ళ ఇల్లు చూసుకోకుండా, వాళ్ళ ఇల్లు చూసుకోకుండా మన ఊరిని, మన వాడల్ని, మనల్ని శుభ్రంగా అంటే అంత నీట్గా చేస్తారు కాబట్టి వాళ్ళకి బట్టలు పెట్టాలనే ఉద్దేశం మాకు కలిగింది. ఎందుకంటే వాళ్ళంటూ లేకపోతే లీడర్కి మంచి పేరు రాదు. లీడర్ ఎంత ఖర్చు పెట్టి ఎంత చేసినా కూడా బయట వాళ్ళకి ఏమైనా చేయగలుగుతాడు కానీ మోరీలు సాఫ్ చేయలేడు, ఆకులు ఊకలేడు, రోడ్లు ఊకలేడు, ఏం చేయలేడు. కానీ వాళ్ళు మాత్రం పొద్దున్న లేచి ఐదు గంటల రాత్రి నుంచి ఆ రోడ్లు ఊకేసి, డ్రైనేజీలు సాఫ్ చేసి, వాళ్ళ హెల్త్ కూడా చూసుకోకుండా, వాళ్ళ ఫ్యామిలీ కూడా చూసుకోకుండా మనకు సేవ చేస్తారు. వాళ్ళు సేవ చేస్తారు కాబట్టి ఈరోజు సర్పంచ్ కానీ, నెంబర్లకు కానీ, పెద్ద లీడర్లకు కానీ, ఎవరు కానీ ఒక నెంబర్ నుంచి చూసుకుంటే రాష్ట్ర స్థాయి వరకు కూడా వాళ్ళు చేసిన సేవ వల్లనే మాకు మంచి పేరు రావడం జరుగుతుంది. మన తుర్కయంజాలకు కూడా వీళ్ళు చేసిన సేవ వల్ల రాష్ట్ర స్థాయిలో మాకు మంచి మన స్వచ్ఛత వల్ల ఫస్ట్ అవార్డు రావడం జరిగింది, గవర్నర్ అవార్డు రావడం జరిగింది. కాబట్టి ఈసారి తప్పకుండా మా కొడుకుకు వీళ్ళందరి దీవెనలు ఉండాలన్న ఉద్దేశంతో ఈసారి మాకు ప్రతి ఒక్కరికి మా ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ బట్టలు పెట్టి వాళ్ళని పెళ్లికి ఆహ్వానించాలన్న ఉద్దేశం మాకు కలిగింది. అందుకే ఈ రోజు తుర్కయంజాల్ తుర్కయంజాల్ మున్సిపాలిటీలో ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. మన అభిషేక్ రెడ్డి గారు వాళ్ళ చేతుల మీదుగా మన బట్టలు ఇవ్వడం జరిగింది. అదే విధంగా మన ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీ నాలుగు మండలాలు, నాలుగు మున్సిపాలిటీలో ఉన్న అందరికి ప్రతి ఒక్క సిబ్బందికి, మగవాళ్ళకి, ఆడవాళ్ళకి, శానిటేషన్ సిబ్బందికి, వాటర్ మ్యాన్లకు, మళ్ళీ అలాగే ఎలక్ట్రీషియన్ వాళ్ళకి ప్రతి ఒక్కరికి బట్టలు పెట్టి వాళ్ళందరూ మా బాబు పెళ్లికి ఆహ్వానించి వాళ్ళందరి ఆశీర్వాదం మా ఫ్యామిలీ మీద, మా పిల్లల మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎంతమంది అయినా వస్తారు, వాళ్ళ ప్రేమతో వచ్చే ఆ ఆశీర్వాదం వేరే ఉంటుంది కాబట్టి అందరు ప్రేమతో వచ్చి మా పిల్లల్ని ఆశీర్వదించాలని కోరుకో కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఏదైతే తుర్కయంజాల్ మున్సిపాలిటీలో అందరూ అమ్మలు బాగా వాళ్ళు పొద్దునే లేచి వాళ్ళ పిల్లలకు కూడా వండి పెట్టుకోకుండా పొద్దునే ఐదు గంటలకల్లా డ్యూటీలో ఉండి వంగి ఊడ్చి వాళ్ళు ఎన్నో రకాల సాక్రిఫైస్ చేసి సేవలు చేసుకున్న సందర్భంలో మాకు చాలా అభిమానం. వాళ్ళంటే చాలా బాధ అనిపిస్తుంది. నిజంగా నా తొడగొట్టిన అక్కల్లాగా, కన్న తల్లుల్లాగా వాళ్ళ మీద నాకు ప్రేమ ఉంటుంది. గతంలో మా మిస్టర్ సర్పంచ్ ఉన్నప్పుడు కూడా ఏదైతే గ్రామ పంచాయతీ సిబ్బంది అందరినీ కూడా, తిరుపతి అంటే ఉన్నల దేవుడు అంటారు, లేదు లేదు, వాళ్ళ మన అందరి సిబ్బందిని కూడా తీసుకెళ్లి ఏసీ బస్సులో తీసుకెళ్లి వాళ్ళకి దర్శనాలు చేయించి మంచి లడ్డూలు ప్రసాదం కూడా ఇప్పడం జరిగింది. ఇప్పుడు కూడా మా అబ్బాయి పెళ్లికి అందరూ ఐదు వందల రూపాయల కార్డు, వెయ్యి రూపాయల కార్డు కొట్టిస్తుంటే నాకు కొంచెం బాధ అనిపిస్తుంది. జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం అనే ఉద్దేశంతోనే, అంటే ఎవరిని ఇది చేయడం కాదు, కానీ మనందరికీ ఈ సేవ చేసే వాళ్ళకు బట్టలు ఇస్తే వాళ్ళ ఆశీస్సులు నా కుటుంబం మీద, నా పిల్లల మీద ఉంటాయనే ఆశతోని ఈ యొక్క కార్యక్రమం చేయడం. దీని వెనకాల ఎట్లాంటి ఉద్దేశం లేదు. Thank you.